అందరికీ నమస్కారం. ఈ రకంగా లైవ్ మాట్లాడతామని ఊహించలేదు. ప్రవీణ్ పగడాల గారు అన్న గౌరవనీయులు, చాలా సహృదయులు, సౌమ్యులు, మాకు బాగా సుపరిచితులు. అక్కడికి మనం చెప్తూనే ఉంటాం, జాగ్రత్త, మత ఉన్మాదంతో పెట్టరేగిపోతున్నారు, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఒకరు ప్రాణం తీస్తే వారి మతానికి ఏదో గొప్ప జరుగుతుందనే భావనలో ఉన్న ఈ దేశంలో మనం ఉండటం నిజంగా శోచనీయం, దౌర్భాగ్యం. ఎందుకంటే తరతరాల నుండి కూడా ఈ అణిచివేత ధోరణి మనం చూస్తూనే ఉన్నాం. కానీ మేధావులు అనబడిన వారు కూడా మత మౌఢ్యంలో విచక్షణ కోల్పోయి ఫండింగ్ ఇవ్వటం, వారిని చంపమంటం, ప్రవీణ్ పగడాల గారుని చంపమని తలదెమ్మని ఒక మసీదులో ఫత్వా జారీ చేసిన సందర్భాన్ని ప్రవీణ్ పగడాల గారే సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టారు. మార్చి 2వ తారీఖున పెట్టారు. చాలా దౌర్భాగ్యం ఇది. స్వతహాగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగు ప్రజలైనా క్రైస్తవులు ఎవరైనా అనేక కులాల నుంచి ఇక్కడికి క్రైస్తవం స్వీకరించారు. ఎప్పుడైనా మీరు చరిత్ర చూసుకోండి, చెడు వ్యసనాల నుండో లేకపోతే మర్డర్లు చేసో లేకపోతే అలాంటి జీవితాలు జీవించిన ప్రతి ఒక్కరు కూడా యేసుని తెలుసుకుని శాంతి కాముకులుగా మారిన చరిత్రే కనపడుతుంది తప్ప క్రైస్తవు నుండి ఒక టెర్రరిస్టో లేకపోతే ఒక నక్సలైటుగా మారిన సందర్భాలు మనం చూడలేం. కారణం ఏంటంటే గత జీవితాన్ని విడిచిపెట్టి ప్రశాంతంగా ప్రేమగా సహోదర భావంతో జీవించాలని క్రీస్తు చెప్పిన ఆ ఔన్నత్యాన్ని, ఆ మాటలను నరనరాన్ని జీర్ణించుకుపోయిన క్రైస్తవ్యులు చెడుతనాన్ని విడిచిపెట్టి కొడుతున్నా చంపుతున్నా తల వంచుకుని చనిపోవడానికి వంగారే తప్ప ఎవరు తల తీయడానికి సిద్ధంగా లేరు. ఇది చనిపోవడానికే క్రైస్తవంలోకి వస్తామనే సందర్భాన్ని మొత్తం ఉన్మాదులు గమనించలేకపోతున్నారు. క్రైస్తవుడు ఎవడైనా హతసాక్షి కావడానికి ఇష్టపడతారు. కాకపోతే మీరు ఒక 10 సంవత్సరాలు లేటుగా చనిపోతారు. యేసుక్రీస్తు కోసం ఓర్చుకుని ఒక 10 సంవత్సరాల ముందు చనిపోతున్నాం, అంతే తేడా తప్ప అందరూ చావు అనేది సహజంగా జరిగేదే. ఎప్పటికైనా మీకు మతోన్మాదులకి నేను ఈ వీడియో ముఖంగా తెలియపరిచేది ఏంటంటే, ఈ ప్రపంచ విశ్వంలో 3 వంతుల మంది క్రైస్తవ్యం ఉంది. దాన్ని రూపుమాపడం అనేది మీకు సాధ్యపడే విషయం కాదు. మీరు నూతులో ఉండి కప్ప ఏ మాదిరిగా అయితే ఇదే విశ్వం అనుకుంటుందో మీరు అలా అనుకుంటున్నారు. ఎంతమందిని చంపినా సరే ఎట్టి పరిస్థితులలోనూ క్రైస్తవ్యాన్ని రూపుమాపడం అనేది మీకు సాధ్యపడే విషయం కాదు. ఎవరైతే ఇప్పుడు మేము అనుకుంటున్న ఆ ప్రవీణ్ పగడాల ఒక మేధావిని, మహావక్తని చంపారో ఆడి సంతోషం ఎంతో కాలం నిలబడదు.
ఇవాళ చట్టానికి దొరకపోవచ్చేమో, లేకపోతే ఈ చట్టం ఈ వ్యవస్థల్ని కొమ్ము కాసి ని రక్షించవచ్చేమో. ఏదో ఒక రోజున పశ్చాత్తాపంతో ప్రవీణ్ పగడాలని నేనే చంపాను, నేను యేసుక్రీస్తు సాక్షిగా మారాను అని చెప్పే సందర్భం కూడా మేము చూస్తాం. ఇలాంటి గత చరిత్రలు ఎన్నో చూస్తున్నాం. కాబట్టి ఇవన్నీ ఎగ్జాంపుల్సే బైబిల్లో రాయబడి. ఎంతోమందిని చంపిన సౌలు పౌలుగా మారి బ్రతుకుట క్రీస్తే చావైతే మేలు అని చెప్పిన సందర్భాన్ని మేము ఉదాహరణ తీసుకుంటాం. అలాగే ఎంతోమంది మత ఉన్మాదులు యేసుక్రీస్తు సాక్షిగా మారి తల వంచి చనిపోయిన సందర్భాలు కనబడతాయి. దయచేసి ఈరోజు ఆవేశాలలో ఉండి చప్పట్లు కొట్టి విజిల్స్ వేసి మీరేదో క్రైస్తవ్యాన్ని ఉద్ధరించేసాము, ఈ 2 రోజులు మాట్లాడితే సరిపోతుందనే భావనలో క్రైస్తవులు అందరూ ఉన్నారు. మీరు అనుసరిస్తున్న పందా మంచి పద్ధతి కాదు. మీరందరూ ఏకతాటి మీదకి రావాల్సిన సందర్భం, అవసరం, ఆవశ్యకత, సందర్భం వచ్చేసింది. అమాయకుల ప్రాణాలు బలిగోకముందే ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు వాళ్ళ కుటుంబం కోసమా, వ్యాపార లావాదేవీల కోసం చనిపోయాడా? ఒకసారి మీరు మనసుతో ఆలోచించండి. సేవ సచ్చి బతకొద్దు, చంపేదాకా వెళ్ళని అవసరం లేదు. కానీ మనకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రొటెస్ట్ చేసుకుని నినదించి ప్రభుత్వాల మెడలు వంచి మనకు రక్షణ కవచాన్ని తయారు చేసుకోలేమా? మనకు అంత తెలివితేటలు లేవా? మీరు ఎందుకని మిన్నకుంటున్నారు? బైబిల్ సేవ చేసి బతకమని మీకు ఏమైనా చెప్తుందా? అలాంటి సందర్భాలు బైబిల్లో ఉన్నాయా? రోషం పౌరుషం కలిగి జీవించమని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. నా అతిశయానికి కారణం క్రీస్తే అని పౌలు చెప్పిన సందర్భాన్ని మర్చిపోయారా? అట్లని సరదాగా చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారా? చంపడానికి సిద్ధంగా ఉన్నారా? ప్రవీణ్ పగడాల గారి కుటుంబాన్ని ఎవరు ఆదరిస్తారు? వాళ్ళకి ఓదార్పు ఎవరినిస్తారు? దయచేసి మరొకసారి చెప్తున్నాను, పాస్టర్లందరూ ఏకతాటి మీదకి రండి. ఏదో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు వచ్చేసి వీడియోల ముందు కలరింగ్లు ఇవ్వలొద్దు. మీ మీ పర్సనల్ ఎజెండాలు పక్కన పెట్టండి. క్రైస్తవ్యాన్ని ఏకతాటిగా తీసుకొచ్చి మినిస్టర్లతో మాట్లాడదామో, సీఎంతో మాట్లాడదామో, హోమ్ మినిస్టర్లతో మాట్లాడదామో, మనకు కావాల్సిన చట్టాలు తెప్పించుకుని మనం ఈ రాష్ట్రంలో దర్జాగా మన సువార్తను మనం ప్రకటించుంటూ బతకాలి. దయచేసి క్రైస్తవ సమాజానికి ఈ మీడియా ద్వారా ఇంకోసారి చెప్తున్నాను, వేరే మతాలను కానీ వేరే వ్యక్తులను కానీ కించపరాల్సిన అవసరం లేదు. అది చెప్పింది కూడా కాదు బైబిల్. మీరు పోతున్న వింత పోకడలకు బైబిల్ అలా చెప్పిందేమో అని తెలియని వాళ్ళు అజ్ఞానులు అలా అనుకుంటున్నారు. అవి ఎంతటికీ కాదు. బైబిల్ ఎప్పుడు కూడా శాంతి, ప్రేమ, సహనం, సౌభ్రాతృత్వం పంచండి, మన ద్వారా పేదరికాన్ని నిర్మూలించండి అని చెప్తున్న సందర్భాలని మీరు ఒంటి పట్టించుకోండి. దయచేసి అందరూ బయటికి రావాల్సిన అవసరం ఆసన్నమైంది. ఎన్ని ప్రాణాలు పోతేనో మీకు చలనం వస్తుందో నాకు అర్థం కావట్లేదు.
ఒక క్రైస్తవ సమాజం కోసం, క్రైస్తవ బైబిల్ కోసం, దేవుని ప్రేమ కోసం కంకణం కట్టుకున్న ఒక మహానుభావుడిని కోల్పోయాక కానీ మీలో చలనం రాలేదు. ఇలా సందర్భాలు ఎక్కడో చర్చి పగలు కొడితేనో, ఎక్కడో ఒకడిని కొడితేనో, ప్యాంట్ నీళ్లు పోస్తేనో, బట్టలు లేకుండా పాస్టర్ గారు భార్యను ఊరేగిస్తే కనీసం మిన్నకుండిపోతున్నారు తప్ప పౌరుషంగా బయటకు వచ్చి ప్రొటెస్ట్ చేసే పరిస్థితి లేదు. ఆయా సంఘాల నాయకులు, సంఘ కాపులే దీని అంతటి కారణం, మీరు బాధ్యత వహించాలి. మీరు కనీసం పౌరుషంగా మాట్లాడడానికైనా కనీసం సోషల్ మీడియా వేదికగా మాట్లాడితే లాభం ఏం లేకపోయినా 10 మందిని ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. మీ సందర్భాలన్నీ కూడా పంచుకోండి. ఇలాంటివి జరిగినప్పుడే కాకుండా ఇక జరగకుండా చూసుకోవడానికి మీరు అందరూ కూడా కంకణబద్దులై ముందుకు రావాలని ఈ వీడియో ముఖంగా మీ అందరికీ సవినయంగా నేను మనవి చేస్తున్నాను. మనం ఇంకో ప్రాణం పోకముందే ఆయా గ్రామాలలో ఉన్న 5 చర్చిలు, 10 చర్చిలు మీరందరూ ఏకతాటి మీదకి రండి. ఆ గ్రామాల పాస్టర్లందరూ ఒకటి గండి, ఒకటి గండి అరవండి, నినదించండి. ప్రభుత్వ మెడలు వంచి మనకు కావాల్సినవి సాధించుకుందాం. మరొక క్రైస్తవ యోధుడు ప్రాణాలు పోకుండా చూసుకుందాం. మీ అందరికీ ధన్యవాదాలు.